Hello friends, welcome to my channel. ఈరోజు నేను ఈ వీడియోని చికెన్ పకోడా మ్యారినేషన్తో స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా నేను చికెన్ హాఫ్ కేజీ తీసుకున్నాను. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అలాగే బ్లాక్ పెప్పర్, హల్దీ పౌడర్, మిర్చి పౌడర్, కార్న్ఫ్లవర్, ఇంకా సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు కూడా సన్నగా తరిగింది వేసుకుంటున్నాను. తర్వాత ఇందులో నేను ఫుడ్ కలర్ వేసుకున్నాను, అది ఆప్షనల్. తర్వాత చికెన్ పకోడా మసాలా వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులోకి గరం మసాలా, ఇంకా చిల్లీ ఫ్లేక్స్, నూనె కొద్దిగా వేసుకొని దీన్ని బాగా కలుపుకొని మ్యారినేషన్కి పక్కన పెట్టేసుకుందాము. ఇందులో మీరు ధనియా పౌడర్ కూడా వేసుకోవచ్చు, అలాగే నువ్వులు కూడా వేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు బాగా కలిపేసి క్లోజ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. దీంతోపాటు నేను ఈరోజు బగారా రైస్ చేస్తున్నాను. బగారా రైస్కి నేను four medium size onions cut చేసుకున్నాను. అలాగే టొమాటోస్ ఐదు లేక ఆరు తీసుకోండి. పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, అలాగే లవంగము, పట్టా, ఇంకా ఇలాచీ, అల్లం వెల్లుల్లి పేస్ట్, నూనె నేను త్రీ బై ఫోర్త్ కప్ తీసుకున్నాను. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని అందులో నూనె వేసుకున్నాను. అలాగే లవంగం, పట్టా, ఇంకా ఇలాచీ వేసుకొని కొద్దిగా వేడయ్యాక అందులోకి ఉల్లిపాయలు వేసుకుందాము. ఉల్లిపాయలు వేసుకొని అవి బాగా వేగేంత వరకు వేయించుకోండి. నేను దీనికి బియ్యము సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. ముందుగానే కడిగి నానబెట్టుకున్నాను. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత అందులోకి పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. అలాగే ఇప్పుడు అల్లం వెల్లుల్లి బాగా వేగింది కదా, ఇప్పుడు ఇందులోకి మనం టమాటాలు వేసుకుందాము. టమాటాలు ఒకసారి బాగా కలిపేసుకొని అందులోకి ఉప్పు వేసుకోండి. ఉప్పు మీకు కావాల్సినంత మీరు వేసుకోండి. ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి టమాటాలు బాగా మగ్గేంత వరకు మగ్గించుకుందాము. టమాటాలు బాగా మగ్గాయి కదా, ఇప్పుడు ఇందులోకి మనం నీళ్ళు వేసుకుందాము. నీళ్ళు ఎంతైతే బియ్యం తీసుకున్నారో దానికి రెండో వంతు నీళ్ళు వేసుకోండి. నేను నీళ్ళు ముందుగానే బాయిల్ చేసుకున్నాను, మీరు మామూలు నీళ్ళు కూడా వేసుకోవచ్చు. నేను కొద్దిగా తొందరగా అయిపోతుంది కదా అనేసి వేడి నీళ్ళు వేసుకున్నాను. ఇప్పుడు నీళ్ళు ఒకసారి కలిపేసుకొని ఒక బాగా ఉడికేంత వరకు, నీళ్ళు బాయిల్ వచ్చేంత వరకు క్లోజ్ చేసి ఉడికించుకుందాము. నీళ్ళు బాగా వేడెక్కాయి, బాయిల్ వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం బియ్యంని వేసేసుకుందాము. బియ్యం వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఉప్పు అంతా సరి చూసుకొని ఫుడ్ కలర్ కావాలంటే వేసుకోండి. తర్వాత దీన్ని క్లోజ్ చేసి హై ఫ్లేమ్ మీద ఒక బాయిల్ వచ్చేంతగా పెట్టుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో ఇలాగ నీళ్ళు మొత్తం ఆవిరయ్యేంతగా పెట్టుకొని తర్వాత దమ్ చేసుకోండి. ఇప్పుడు నేను దీంతో పాటు ఉల్లగడ్డ ఇంకా మటన్ కుర్మా చేసుకుంటున్నాను.
ఇది హాఫ్ కేజీ మటన్ అండి. దీనికోసం మసాలాలో అల్లం వెల్లుల్లి, రెండు ఉల్లిపాయలు, సగం టెంకాయ, అలాగే ఐదు లేదా ఆరు టమాటాలు తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాం ముందుగా. తర్వాత అదే జార్లో ఉల్లిపాయలు పేస్ట్ కూడా చేసుకుందాము. ఆ తర్వాత టెంకాయలు పేస్ట్ చేసేటప్పుడు రెండు లవంగాలు వేసుకోండి అందులోకి. నేను వేరే ఏ గరం మసాలా వేసుకోలేదు, ఇది మాత్రం వేసి పేస్ట్ చేసుకున్నాను. తర్వాత టమాటాలు కూడా వేసి ప్యూరీ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకుని అందులో నూనె వేసుకుందాము. నూనె వేసుకున్న తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా వేగేంత వరకు వేయించుకోండి. ఎంత బాగా వేయిస్తారో టేస్ట్ అంత బాగా వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేయి వేగేంత వరకు వేయించుకున్న తర్వాత అందులోకి మటన్ వేసుకోండి. మటన్ కూడా వేసేసి అలాగే అందులో పచ్చిమిర్చి ఇంకా ఉప్పు వేసుకొని బాగా వేయించుకోండి. మటన్ ఎంత బాగా వేయిస్తే అంత బాగా టేస్ట్ వస్తుంది. పచ్చివాసన అంతా పోయేంత వరకు చక్కగా వేయించుకోండి. ఒక పది నుంచి పదహైదు నిమిషాల దాకా వేయించుకోండి. మటన్ బాగా వేగిన తర్వాత ఇప్పుడు చూడండి, మటన్ బాగా వేగింది కదా. ఒకసారి కలిపేసుకొని ఇందులోకి ఉల్లిపాయల పేస్ట్ వేసుకోండి. అలాగే మిర్చి పౌడర్ కూడా వేసుకోండి. మిర్చి పౌడర్ మీకు రుచికి సరిపడినంత మీరు వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం కోకోనట్ పేస్ట్ అలాగే టమాటో ప్యూరీ కూడా వేసుకుందాము. దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని బాగా మగ్గేంత వరకు మగ్గించుకోండి. నేను ఉల్లి ఉల్లగడ్డలు వేసేసాను ఇందులో ఇప్పుడే, మీరు వేయకండి. బాగా కుక్ చేసుకొని మటన్ నీళ్ళు వేసి మటన్ ఒక రెండు విజిల్ వచ్చేంత దాకా, మటన్ ఉడికేంత దాకా ఉడికించుకొని ఆ తర్వాత అందులో ఉల్లగడ్డలు వేసి ఒక్క విజిల్ పెట్టేయండి, సరిపోతుంది. లేకపోతే ఉల్లగడ్డలు అలాగే స్మాష్ అయిపోతాయి. నేను మర్చిపోయి వేసేసాను. మీరు మటన్ మాత్రం బాగా కుక్ చేసుకొని తర్వాత ఉల్లగడ్డలు వేసుకోండి. చూడండి, ఇప్పుడు బాగా కుక్ అయింది కదా, ఆయిల్ అంతా బాగా రిలీజ్ అయింది. ఇప్పుడు ఇందులో మనం సరిపడినంత నీళ్లు వేసుకొని మనకు ఏ కన్సిస్టెన్సీ కావాలంటే ఆ విధంగా పెట్టుకోండి. కొద్దిగా చిక్కగా ఉంటేనే బాగుంటుంది. ఒకసారి కలుపుకొని ఉప్పు అవంతా సరి చూసుకోండి. ఉల్లగడ్డలు మాత్రమే అండి లాస్ట్లో వేసుకోండి. తర్వాత ఉప్పు కావాలంటే వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర కొద్దిగా ఎక్కువగానే వేయండి, టేస్ట్ బాగా వస్తుంది. ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి విజిల్ పెట్టేయండి. ఒక రెండు విజిల్లు వచ్చిన తర్వాత, రెండు మూడు విజిల్లు వచ్చిన తర్వాత మటన్ ఉడకాలి. ఆ తర్వాత ఉల్లగడ్డలు వేసి ఒక విజిల్ పెట్టుకుంటే ఉల్లగడ్డలు బాగా పీసెస్ లాగా వస్తాయి. ఇప్పుడు మనం చికెన్ మ్యారినేట్ పెట్టి చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఫ్రై చేసుకుందాము. నూనె బాగా వేడెక్కింది. ఇప్పుడు ఇందులోకి మనం ఒక్కొక్కటిగా చికెన్ ముక్కలు వేసుకుందాము. ఆ పక్క ఈ పక్క తిప్పుతూ చక్కగా ఫ్రై చేసుకోండి.
దీన్ని మీరు డబుల్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఈ స్టేజ్లో తీసేసి మళ్ళీ ఇంకోసారి ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఒకసారి ఫ్రై చేశాను. ఇప్పుడు మొత్తంని తీసేసుకొని ఫ్రై అయిపోయాయి. తీసేసుకొని ప్లేట్లో తీసుకుందాము. ఇప్పుడు ప్లేట్లో వేసుకుందాము. దీన్ని కొద్దిగా కొత్తిమీర ఇంకా ఉల్లిపాయలతో గార్నిష్ చేసుకుంటే చికెన్ పకోడా కూడా రెడీ అయిపోయింది. ఈరోజు సండే లంచ్ అండి ఇది. ఈసారి Sunday lunch bagara rice, ఆలు ఇంకా మటన్ కర్రీ, అలాగే చికెన్ పకోడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ ఇంకా షేర్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్కి కొత్తగా వస్తే ప్లీజ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయనేసి నాకు ఒకసారి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి friends. Please support my channel friends. Please subscribe to my channel friends. Bye. Thanks for watching.